ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రక్త పరీక్షలు నిలిచిపోయాయి. కరీంనగర్లోని టీ హబ్ సెంటర్లో పరీక్ష యంత్రాలు పనిచేయకపోవడంతో గత 15 రోజులుగా టెస్టులు నిలిచిపోయాయి. మెషిన్స్ కాలపరిమితి 5 పూర్తి కావడంతో తరచూ మొరాయిస్తున్నాయి. దీంతో రోగులు ఖరీదైన రక్త పరీక్ష చేయించుకోలేకపోతున్నారు. టీ హబ్ లో టెస్టులు నిలిచిపోవడంతో జిల్లాలోని 29 ప్రభుత్వ ఆసుపత్రుల్లో 134 రకాల రోగ నిర్ధారణ పరీక్షను చేయించుకోలేకపోతున్నారు రోగులు. కరీంనగర్ జనరల్ ఆసుపత్రి ఆవరణలోని టీ హబ్లోని యంత్రాలు మొరాయించాయి. దీంతో జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగే 100కు పైగా రక్త పరీక్షలు నిలిచిపోయాయి. దీంతో పేదలు ఉచితంగా పొందే హిమోగ్లోబిన్ నుండి క్యాన్సర్ నిర్ధారించే CA 125, CAE వరకు అత్యంత ఖరీదైన రోగ నిర్ధారణ పరీక్ష చేయించుకునే పరిస్థితి నెలకొంది. టీ హబ్లోని టెస్టు జరగకపోవడం వల్ల అత్యవసర వేళలో ప్రైవేట్ ల్యాబ్కు వెళ్లి వేలాది రూపాయలు చెల్లించి పరీక్ష చేయించుకుంటున్నారు రోగులు. కరీంనగర్ జిల్లాలో 18 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 6 అర్బన్ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా వైద్య కళాశాల ఆసుపత్రి ఇలా మొత్తం 29 ఆసుపత్రుల్లో 134 రకాల వరకు శాంపిల్స్ సేకరించి ప్రతిరోజు టీ హబ్కు పరీక్ష నిమిత్తం పంపిస్తారు వైద్య సిబ్బంది. మిషన్స్ చెడిపోవడం వల్ల గత 15 రోజులుగా టెస్టులు నిలిచిపోయాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖరీదైన రోగ నిర్ధారణ పరీక్షలు అందుబాటులో లేకపోవడం వల్ల కార్పొరేట్, ప్రైవేట్ ల్యాబొరేటరీలకు వెళ్లాల్సి వస్తోంది. ఇప్పటికైనా జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఉచిత సేవలను పునరుద్ధరించాలని కోరుతున్నారు రోగులు. దీనిపై వైద్య శాఖ ఉన్నతాధికారులు స్పందించి కొత్త యంత్రాలను అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు.